అందరికీ నమస్కారం. DEVOTIONAL PAGE ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు ఈ వీడియోలో మాస శివరాత్రి వ్రత కథ గురించి విందాం. సమస్త పురాణాలు కథలు ఎరిగిన సూత మహర్షి మునులతో ఇట్లా అనెను: మహర్షులారా, నేను మీకు మహత్తరమగు ఒక వ్రతమును కథ చెప్తాను వినండి అన్నాడు. కైలాస పర్వతమున పార్వతీ పరమేశ్వరుడు ఏకాంతంగా ఉండిరి. ఆ సమయమున పార్వతీదేవి, నాదా, నీవు సర్వజ్ఞుడవు, సర్వేశ్వరుడవు, అందరియందు దయగలిగి ఉన్నవాడవు. స్వల్పమైన శ్రమతో అధిక ఫలితం నిచ్చు వ్రతమున్నచో దానిని చెప్పగలరు అని అడిగెను. పరమేశ్వరుడి పార్వతీదేవి మాటలు విని, దేవి, నువ్వు పరోపకారం బుద్ధి కలదానవు, అందరికీ ఉపయోగపడే ప్రశ్నను అడిగితివి. తిథులలో కృష్ణపక్ష చతుర్దశి నాకు మిక్కిలి ప్రియమైనది. నాటి రాత్రి ఈ వ్రతమును చేసిన వారిని నేను అనుగ్రహిస్తాను. అందుచేత ఈ వ్రతము శివరాత్రి వ్రతమని పేరొందినది. ప్రతి మాసమునందు కృష్ణ చతుర్దశి నాడు నన్ను అభిషేకము చేసి పూజించుటయే మాస శివరాత్రి వ్రతము. మాఘమాసమున వచ్చే కృష్ణ చతుర్దశి నాటి వ్రతము మహాశివరాత్రి వ్రతమని అందురు. మహాశివరాత్రి నాకు మిక్కిలి ఇష్టమైనది సుమా. ప్రతి మాసమునందు వచ్చు కృష్ణపక్ష చతుర్దశి నాటి వ్రతం మాస శివరాత్రి వ్రతం. మాఘమాసమునందు వచ్చు కృష్ణపక్ష చతుర్దశి నాటి వ్రతం మహాశివరాత్రి వ్రతం. భక్తుడు కాని సాధకుడు 5 కాని 8 11 సంఖ్య వచ్చేటట్లుగా మాస శివరాత్రి వ్రతమును ప్రతి మాసమున ఆచరించి తుదకు ఉద్యాపనగా మహాశివరాత్రి వ్రతం వచ్చేటట్లుగా ఆచరించుట మిక్కిలి ఉత్తమము, విశిష్ట ఫలదాయకము. కృష్ణ చతుర్దశి నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి పరిశుద్ధుడై నాటి రాత్రి వరకు ఉపవాసముండి నన్ను అభిషేకము పూజ చేసి నన్ను అర్చింపవలను. మరునాటి ఉదయమున యథాశక్తి బ్రాహ్మణ సమారాధనము చేయవలను. పార్వతీదేవి మాస శివరాత్రి వ్రతము చేసెను. వ్రత మహిమచే శివుని శరీరంలో సగభాగం కూడా పొందెను. ఈ విధంగా వ్రతముచే లబ్ధి పొందిన పార్వతీదేవి ఈ వ్రతమును మానవులకు పరిచయం చెయ్యాలని ఆలోచించెను. ఈ వ్రతమును భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలిగి సుఖశాంతులు కలుగును. తుంబురుడు అనే గంధర్వుణ్ణి పిలిచి ఈ వ్రతమును భూలోకమునకు పరిచయం చెయ్యండి అని చెప్పెను. భూలోకమున తేజోవతి అనే నగరం కలదు. సత్యధర్ముడు అనే రాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అతను మహావీరుడు, ధార్మికుడు, సత్యవంతుడు. అతని భార్య స్వరూప. వారికి ఒక్కడే కుమారుడు. అతను దైవవశమున అకాల మరణము పొందినాడు.
ఆ రాజదంపతులు మిక్కిలి శోకించుచున్నారు. నీవు వారికి ఈ వ్రతము ఉపదేశింపుము. ఈ వ్రతము చేయడం వలన వారికి మరింత సర్వ సౌభాగ్యము కలుగును మరియు పుత్ర పౌత్ర అభివృద్ధి కలుగును అని చెప్పెను. తుంబురుడు భూలోకంకి వెళ్ళెను. శోకించుచున్న ఆ రాజదంపతులకు శివరాత్రి వ్రత విధానాన్ని ఉపదేశించాడు. రాజపత్నియగు స్వరూప భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును చేసెను. ఈ వ్రత మహిమ వలన మరణించిన పుత్రుడు పునర్జీవితుడు అయ్యెను. మరియు ఆ రాజదంపతులకు సర్వ సౌభాగ్యములు సౌఖ్యములు మరింతగా వృద్ధి చెందినవి అని సూత మహర్షి మహర్షులకు వివరించి, మహర్షులారా, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును చేయవలెను. ఈ వ్రతము చేయుటచే చేసిన పాపములన్నీ నశించును. తుదకు శివలోకమును లభించును. ఈ వ్రతమును మీరు ఆచరించి ఇతరులకు ఉపదేశించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.